మనం రోజు చూసే వస్తువుల్లో దాగివున్న amazing secrets. Number 1, friends, మీరు రోడ్ల మీద ఎప్పుడైనా ఇలాంటి రంధ్రాలు ఉన్న సైన్ బోర్డ్స్ చూసారా? మేబీ మీరు వాళ్ళ దగ్గర ప్రాపర్ బోర్డ్ లేదేమో, అందుకే ఇలాంటి బోర్డ్స్ పెట్టారనుకోవచ్చు. బట్ ఫ్రెండ్స్, ఇలా కావాలని చేస్తారు. ఇది డిజైన్ భాగం. జనరల్లీ ఇలాంటి బోర్డ్స్ ని ఎక్కువ గాలి ఉన్న చోట పెడతారు. గాలి వల్ల చాలా సార్లు సైన్ బోర్డ్స్ కింద పడిపోతాయి. అలా కింద పడకుండా ఈ హోల్స్ ఇస్తారు. ఇందులో నుంచి గాలి ఈజీగా వెళ్ళిపోతుంది అండ్ బోర్డ్ కింద పడకుండా ఉంటుంది. నెంబర్ 2, ఫ్రెండ్స్, మీరు క్యాప్ పైన ఇలాంటి బటన్ ను చూసే ఉంటారు. చాలా మంది అది జస్ట్ షోకి ఉంటుంది అనుకుంటారు. బట్ గైస్, దీని వెనక కూడా పర్పస్ ఉంది. సి, క్యాప్స్ ను 6 క్లాత్ పీసెస్ ను కుట్టి తయారు చేస్తారు. సో పైన ఈ బటన్ ఉంటుంది కదా, అక్కడ ఈ 6 పాయింట్స్ కలుస్తాయి. ఈ బటన్ వాటిని దాచేస్తుంది అండ్ ఆ పీసెస్ ను గట్టిగా హోల్డ్ చేసి ఉంచుతుంది. దీన్ని స్క్వాషీ అంటారు. నెంబర్ 3, కంప్యూటర్ కీబోర్డ్ మీద F and J letters మీద మీరు ఇలాంటి బంప్స్ గమనించారా? యాక్చువల్లీ టైపింగ్ చేసే వాళ్ళకి GPS లా పనిచేస్తాయి. ఎప్పుడైతే మీరు టైపింగ్ చేసిన కీబోర్డ్ మీద వేలు పెడతారో అప్పుడు మీ index fingers F and J మీద ఉంటాయి. బేసిక్ గా టైపింగ్ చేసే వాళ్ళ హోమ్ పొజిషన్ అది. మీరు టైపింగ్ నేర్చుకుని ఉంటే మీకు ఇది తెలిసే ఉంటుంది. సో ఈ బంప్స్ ఉండడం వల్ల టైపింగ్ చేసే వాళ్ళు కీబోర్డ్ ను చూడకుండా ఆటోమేటిక్ గా F and J position లోకి వచ్చేస్తారనమాట. అంటే అది ఒక రెఫరెన్స్ లా పనిచేస్తుంది. బై the way, Flipkart లో సేల్ నడుస్తుంది కదా, అందులో మంచి ఆఫర్ లో ఉన్న ఓవర్ సైజ్ టీ షర్ట్ల లింక్స్ ఇక్కడ పెట్టాను. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి.